హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను ఈరోజు లైవ్ పెట్టడానికి మెయిన్ కారణం ఏంటి అంటే, చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారండి మీరు. సో మీ అందరి సపోర్ట్తో సెవెన్ పాయింట్ ఫైవ్ కే వరకు మనకి సబ్స్క్రైబర్స్ అయితే పెరిగారు. నెక్స్ట్ వచ్చేసి నేను ఏ విషయం చెప్పాలి అనుకున్నానంటే, చాలా యూస్ఫుల్గా నేను ఎప్పుడో చిన్నప్పటి నుంచి గ్యాదర్ చేశానండి కొన్ని కాయిన్స్. షేర్ చేసుకుందామని కొన్ని వీడియోస్ అయితే చేశాను. షార్ట్ వీడియోస్ చేశాను, కానీ వాటికైతే నాకు వ్యూస్ ఒక్కొక్క దానికి ఒక త్రీ హండ్రెడ్ ఫోర్ హండ్రెడ్కి మించి అయితే నాకు వ్యూస్ రాలేదండి. నేను అదే చాలా షాక్ అయ్యాను అనమాట. ఎందుకంటే మంచి ఇన్ఫర్మేషన్ ఇవ్వాలని నేను చేశాను. ఫ్రెండ్స్, నేనైతే కొన్ని కాయిన్ కలెక్షన్ చేశానండి చిన్నప్పటి నుంచి. అవన్నీ మీతో షేర్ చేసుకోవాలని రోజు ఒక షార్ట్ వీడియోగా అయితే నేను మీకు అప్లోడ్ చేస్తున్నాను. కానీ ఏమైంది అంటే ఎందుకో మరి వాటికైతే ఒక త్రీ హండ్రెడ్ ఫోర్ హండ్రెడ్కి మించి అయితే వ్యూస్ రావట్లేదు. నేను చాలా డిసప్పాయింట్ అయ్యానండి. నేను ఆల్మోస్ట్ టెన్ లెవెన్ కాయిన్స్ వరకు అయితే అప్లోడ్ చేశాను. ఒక్కదానికి ఒక్క వీడియో కూడా నియర్లీ థౌజండ్ వ్యూస్ అయితే రాలేదు. నేను చాలా ఫీల్ అయ్యాను అనమాట. అదే ఒక న్యూస్ రీసెంట్గా మరి ఫ్యామిలీ ఉండి కూడా మరి ఇల్లీగల్ కాంటాక్ట్స్ పెట్టుకొని సూసైడ్ చేసుకొని చనిపోయిన మన సినీ యాక్టర్స్ గురించి, వాళ్ళ ఫ్యామిలీ గురించి పెట్టిన దానికి మాత్రం ల్యాక్స్లో వ్యూస్ వచ్చినాయండి. నేను చాలా ఫీల్ అయ్యాను అనమాట. ఎందుకంటే నేను నా దగ్గరున్న కాయిన్స్ అంటే గొప్ప అని కాదు, కానీ హాయ్ చెప్తున్నారు ఇక్కడ భరత్ గారు, హాయ్ అండి. నేను అంత సేవ్ చేసి వాటిని ఒక్కొక్క కాయిన్ ఎప్పుడు రిలీజ్ చేశారు, దాని ఇన్ఫర్మేషన్ ఏంటి అనేది చక్కగా షేర్ చేస్తున్నప్పుడు దానికైతే two hundred three hundred views వచ్చినాయి. ఎవరో ఫ్యామిలీ లైఫ్ గురించి నేను అప్లోడ్ చేసిన దానికేమో మరి అన్ని లక్షల్లో వ్యూస్ రావడం అంటే నేను నిజంగా చాలా షాక్ అయ్యానండి. మేడం అంటున్నాడు భరత్.
తిన్నారా అంటున్నారు. భరత్, బాగున్నానమ్మా, మీరు బాగున్నారా? చేశాను డిన్నర్, మీరు చేశారా? సో నేనేమంటున్నానంటే ఇన్ఫర్మేషన్ ఉన్న దానికి మీరు ఇంకొంచెం సపోర్ట్ చేస్తే ఇంకా నాకు అట్లాంటివి వీడియోస్ చేయాలి అని ఇంట్రెస్ట్ వస్తుందన్నమాట. ప్రతి కాయిన్ అంటే అందరి దగ్గర కాయిన్స్ లేవు అని నేను అంటలేదు, బట్ దాని గురించి కొంత ఇన్ఫర్మేషన్ ఏదో నేను పెట్టిన లెవెన్ కాయిన్స్ అందరి దగ్గర ఉండాలని లేదు, కనీసం ఒక్కదై ఒక్క కాయిన్ అయినా కొత్తగా మీరు చూసుంటారు కదండి. అట్లా అలా చూడని కాయిన్స్ చక్కగా పెడితే మీకు ఇన్ఫర్మేషన్ బాగుంటుంది అని నేను చాలా ఇంట్రెస్ట్గా అయితే పెట్టాను. బట్ చాలామంది చూడలేదు, నాకు చాలా బాధ అనిపించింది. అట్లీస్ట్ కొన్ని చూసిన కొంతమంది అయినా దాన్ని లైక్ చేయటం, వేరే వాళ్ళకి షేర్ చేయటం చేస్తే చాలా హ్యాపీగా ఉండేది. అట్లా కూడా చేయలేదండి, నాకు కొంచెం బాధ వేసింది అనమాట. సో వేరే వాళ్ళ గురించి పెట్టినవి మాత్రం చాలా ఇంట్రెస్ట్గా చూశారు. నాకు అనిపించింది ఇప్పుడు నేను నాలెడ్జ్ని షేర్ చేసినప్పుడు ఎందుకు రిసీవ్ చేసుకోలేకపోయారు అని నాకు బాధేసింది. సో మీకు ఏం కావాలి అసలు అంటే వేరే వాళ్ళ ఫ్యామిలీ గురించిన ఇన్ఫర్మేషన్ అయితే ఇంట్రెస్ట్గా చూస్తారా, లేదంటే మీకు కొంత కొంత నాలెడ్జ్ వచ్చేదైతే బాగుంటుందా అనేది నేను తేల్చుకోలేకపోయాను అనమాట. నిజంగా చాలా షాక్ అయ్యానండి. ఎందుకంటే ఆల్మోస్ట్ అన్నీ కూడా నేను తను సూసైడ్ చేసుకున్నప్పుడు వచ్చిన అన్నీ నేను పెట్టిన ప్రతి వీడియో కూడా ల్యాక్స్లో వచ్చినాయండి. ఒకసారి మీరు కావాలంటే వెళ్ళి నా ఛానల్ చెక్ చేసుకోండి. ఇది ఎట్లా సూసైడ్ చేసుకుంది కానీ వాళ్ళ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఏంటి అట్లా పెట్టిన ప్రతి దానికి ల్యాక్స్లో వ్యూస్ వచ్చినాయి. నేను చక్కగా ఎప్పుడెప్పుడు నుంచి చిన్నప్పటి నుంచి ఆల్మోస్ట్ అన్నీ కూడా చిన్నప్పటి నుంచి వీడియోస్ అవి, దాచిన కాయిన్స్ అవి, ఏ ఇయరు ఎవరు రిలీజ్ చేశారు. నాతో పర్సనల్గా మాట్లాడాలి <laughs> నాతో పర్సనల్గా మాట్లాడాలి అంటే నా ఏముంటుందండి ఇది ఛానల్లో జాయిన్ బటన్ ఉంటుందండి. ఆ జాయిన్ బటన్ కనుక మీరు ప్రెస్ చేస్తే దాంట్లో నాకు మీకు నా ఫోన్ నెంబర్ వస్తుందన్నమాట. దాంట్లో నుంచి మీరు నాతో మాట్లాడచ్చు. అంటే డైరెక్ట్గా ఇట్లా యూట్యూబ్స్లో కానీ లేదంటే లైవ్స్లో కానీ మనం ఫోన్ నెంబర్స్ అయితే ఇవ్వకూడదు. మీకు ఏమైనా కావాలి అంటే నా ఛానల్లోకి వెళ్తే జాయిన్ బటన్కి వెళ్ళండి, దాంట్లో మీరు జాయిన్ అయినప్పుడు నా నెంబర్ మీకు ఆటోమేటిక్గా వస్తుంది. సో అప్పుడు నేను మాట్లాడుతున్నానండి, మీరు నాతో మాట్లాడాలి అనుకున్నప్పుడు జాయిన్ బటన్ ఉంటుంది చూడండి నా ఛానల్లో, ఆ జాయిన్ బటన్లోకి వెళ్తే మీకు ఫోన్ నెంబర్ ఆటోమేటిక్గా వస్తుంది. దాంట్లోంచి మీరు నాతో మాట్లాడచ్చు.
సో భరత్ గారు మీరు ఎక్కడి నుంచి అండి? నేను దీని గురించి కూడా ఒక వీడియో చేయాలనుకున్నా, కానీ ఏంటంటే వీడియో చేసి ఎడిట్ చేసి అంతవరకు నేను ఆగలేకపోయా. ఎందుకు నేను ఇంత మంచి ఇన్ఫర్మేషన్ ఇస్తున్నప్పుడు ఎందుకు రిసీవ్ చేసుకోలేకపోయారు, ఎందుకు దానికి వ్యూస్ రావట్లేదు అనేది నాకు అర్థం కాలేదనమాట. సో అందుకే నేను ఈ వీడియో చేస్తున్నాను. చూడండి, కాయిన్ అంటే మనకి మన చూడనప్పుడు అంటే ఆల్మోస్ట్ నేను చూడని కాయిన్స్ కూడా కొన్ని ఉన్నాయన్నమాట. ఏంటంటే నాకు మూడు పైసలు రెండు పైసలు కాయిన్స్ అవన్నీ తెలియదండి. అయినా సరే కూడా నేను వాటిని ఎవరో దగ్గర గ్యాదర్ చేసి చక్కగా పిల్లలకు తెలుస్తుందిలే అని చెప్పి ఇన్ఫర్మేషన్ ఉంటుంది. అది పైగా ఇంకోటి ఏంటి అంటే ఇట్లా మనం సేవ్ చేసుకుంటే యూ యూట్యూబ్లో వీడియోస్ లాగా ఏమవుతుందంటే మన దగ్గర ఒకవేళ ఆ కాయిన్ మిస్ అయినా కూడా మనం మళ్ళీ దీంట్లో చూసుకోవచ్చు అనమాట. అట్లాగే మా పెద్ద బాబు విషయం కూడా మీకు తెలుసు కదా, చాలా వీడియోస్లో ఉన్నాడు మా బాబు. నాకు గుర్తొచ్చినప్పుడల్లా ఆ వీడియోస్ అన్ని నేను చూసుకుంటూ ఉంటాను అనమాట. ఎందుకంటే అది కొన్ని మెమరీస్ అనమాట. యూట్యూబ్ మనకి ఏమి ఇచ్చింది అంటే కొన్ని కొన్ని మెమరీస్ ఇచ్చింది. నిజంగా నాకు ఆ వీడియోస్ చూసినప్పుడు అనిపిస్తుంది మనం సేవ్ చేసుకోలేని అన్ని మెమరీస్ మనకు యూట్యూబ్ ఇచ్చిందనమాట. ఎంత యూట్యూబ్ నుంచి ఎంత శాలరీ వచ్చింది అంత శాలరీ వచ్చింది కాదు, కానీ నాకు చాలా మెమరీస్ అయితే యూట్యూబ్ మిగిల్చిందండి. అది మాత్రం నేను చెప్పగలను. ఇక్కడ ఎవరు రామకృష్ణ హాయ్ అంటున్నారు. హాయ్ అండి. నీకో అన్నారు, మరి ఏంటో టైప్ చేస్తున్నారు అనుకుంటా. సో నేను అయితే వీక్లీ వన్స్ అయినా సరే లైవ్ కూడా చేయాలి అనుకుంటున్నాను అనమాట. ఎందుకంటే ఇంకా మీకు తెలిసిందే కదా, ఇంకా సపోర్ట్ కూడా నాకు చాలా అవసరం అనమాట. అట్లాగే ఛానల్కి ఇంకా సపోర్ట్ చేయాలి అనుకున్న వాళ్ళు జాయిన్ బటన్ ద్వారా కూడా మెంబర్షిప్ తీసుకోవచ్చు. మెంబర్షిప్ తీసుకున్నప్పుడు ఒకవేళ మీకు యూట్యూబ్ ఛానల్ ఉంటే నాకు తెలిసినంత వరకు దాని గురించి ఇన్ఫర్మేషన్ కూడా మీకు ఇస్తానండి. అట్లాగే మన ఛానల్ తరపున కొంత అంటే నాకున్న దాంట్లోనే కొంచెం మన్ వేరే వాళ్ళకి సాయం కూడా చేయాలి అనుకుంటున్నాను. అట్లాగే మీరు చూడటం వల్ల నాకు వచ్చే ఇన్కమ్ నుంచి కూడా నేను కొంత వేరే వాళ్ళకి సహాయం చేయడానికి కూడా ఉంటుందన్నమాట. కాబట్టి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు, ఛానల్ నచ్చింది అనుకున్న వాళ్ళు ఛానల్లో మీరు కూడా మెంబర్షిప్ తీసుకోవచ్చు. సురేంద్ర అంట హాయ్ అంటున్నారు. హాయ్ అండి, thank you so much. ఒకప్పుడైతే నాకు యూట్యూబ్ గురించి తెలియనప్పుడు కూడా నాకు వాచ్ అవర్స్ కోసం నేను ఎన్నో రోజులు లైవ్ చేశానండి. లైవ్ చేసినప్పుడు నిజంగా చాలామంది అయితే నా లైవ్కి వచ్చి సపోర్ట్ చేశారు. Thank you so much అండి. ఇప్పుడు నేను కూడా అదే అనుకుంటున్నాను, నాకు తెలిసినంత వరకు యూట్యూబ్ గురించి ఇన్ఫర్మేషన్ అందరికీ చెప్పాలి అని అయితే నేను అనుకుంటున్నాను.
వస్తాలే సిస్టర్ అంటున్నారు. భానోదయం హాయ్. హాయ్ భానోదయం గారు, చాలా రోజుల తర్వాత కనిపి కలిశారు. నిజంగా చాలామంది అయితే నాకు చాలా సపోర్ట్ చేశారండి. కానీ నేను ఒక్కటి చెప్తున్నానండి, నా దగ్గర ఉన్న ఇన్ఫర్మేషన్ అయితే నేను మీకు చిన్న చిన్న షార్ట్ వీడియోస్, నేను పెద్ద లాంగ్ లెందీ వీడియోస్ కూడా పెట్టట్లేదు. ఎందుకంటే జనాలు బాగా షార్ట్ వీడియోస్కి ఎడిట్ అయిపోయారనమాట. అందుకే నేను షార్ట్ వీడియోస్లోనే నా దగ్గర ఉన్న వరకు మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తాను. ఇంకా నా దగ్గర చాలా కాయిన్స్ ఉన్నాయండి. పేమెంట్ అవ్వట్లేదు అంటే అది ఏంటంటే డైరెక్ట్గా కొన్ని బ్యాంక్స్కి అయితే అవుతుందండి, కొన్ని బ్యాంక్స్కి మీరు ప్లే స్టోర్లో నుంచి చేసుకోవాల్సి వస్తుంది. దాని గురించి ఒక వీడియో కూడా నా దాంట్లో ఉంది, ఎట్లా చేయాలని కూడా కొంచెం ఒకసారి అది చూడండి. అట్లాగే లైక్ చేయకపోతే ఒకసారి లైక్ కూడా చేయండి. లైవ్ కూడా ఎక్కువ మందికి వెళ్తుంది. సిక్స్ మెంబర్స్ వాచ్ చేస్తున్నారు. సిక్స్ మెంబర్స్ కూడా ఒక్కసారి లైక్ చేయండి. నెక్స్ట్ వచ్చి అదేనండి, నేను బాగా హర్ట్ అయింది ఏంటి అంటే, నేను ఇంత ఇన్ఫర్మేషన్ ఇస్తున్నప్పుడు కూడా ఎందుకు వెళ్ళట్లేదు. ఎక్కువ మంది జనాలు ఏంటంటే కామెడీ, ఓకే కామెడీ వీడియోస్ కూడా మధ్య మధ్యలో చేస్తున్నాను నేను, ఇంకా ఎందుకు కనిపించట్లేదు అని చాలామంది అడుగుతున్నారు. ఏమోనండి, నేను మా పెద్ద బాబుని దూరం అయిన తర్వాత నుంచి నాకు ఎందుకో అంటే అంత ఇంట్రెస్ట్గా నేను కెమెరా ముందుకు రాలేకపోతున్నాను. మేబీ నాకు ఇంకా టైం పడుతుందేమో, ఎందుకు అందుకనే పిల్లలతో లేదా ఫ్లవర్స్ ఏవో చూపిస్తూ వీడియోస్ చేస్తున్నాను. మరి అట్లాంటప్పుడు ఎందుకు ఛానల్ రన్ చేస్తున్నారు అనుకోవచ్చు. ఛానల్ రన్ చేయడం నాకు చాలా ఇంపార్టెంట్ అండి, ఎందుకంటే దీంట్లో మా బాబుకు సంబంధించి చాలా మెమరీస్ అయితే ఉన్నాయి నాకు. దానికోసమైనా సరే నేను భరత్ గారు గోల్డ్ లెవెల్ తీసుకున్నారు. Thank you so much అండి మెంబర్ అయినందుకు. నేను ఈ లైవ్ అయిపోయిన తర్వాత నేను కంపల్సరిగా కంపల్సరిగా మీకు మీతో పర్సనల్గా మాట్లాడతాను. భరత్ గారు మీరు ఎక్కడి నుంచి అండి? భరత్ గారు మీరు ఎక్కడి నుంచి? ఎట్లయితే ఎలా చేయాలో కూడా తెలుసుకుని చేశారు. చాలా thanks అండి మెంబర్షిప్ తీసుకున్నందుకు కూడా. మీరు ఏ ప్లేస్ నుంచి మాట్లాడుతున్నారు, అదే ఏ ప్లేస్ నుంచి వీడియో చేస్తున్నారో నాకు తెలుసుకోవచ్చా?
మీరు మెంబర్షిప్ తీసుకున్న చోటే ఉంటుంది కదండి నా నెంబరు. రావట్లే. నేనే చేస్తానండి అయితే ఒకసారి లైవ్ అయిపోయిన తర్వాత నేను ఒకసారి చెక్ చేస్తాను. చెక్ చేసి నేనే మీకు కాల్ చేస్తాను. ఒక టెన్ మినిట్స్లో అయిపోతుంది లైవ్ కూడా. మీరు ఎక్కడి నుంచి భరత్ గారు? మీ ప్లేస్ చెప్పండి ఒకసారి. అంటే మీకు ఏదైనా ఛానల్ గురించి ఇన్ఫర్మేషనా, లేదంటే మామూలుగా దేని గురించి అయినా తెలుసుకోవాలి అని చెప్పి అనుకుంటున్నారా? వినోద్ కుమార్ గారు వచ్చారు. హాయ్ భరత్ అంటున్నారు. హాయ్ అండి. సో భరత్ గారు, మీరు ఏ ప్లేస్లో ఉన్నారనేది కూడా నాకు చెప్తే ఒకసారి బాగుంటుంది. అంటే మీరున్న ప్లేస్. సో ఫ్రెండ్స్, అదే అండి నా దగ్గర ఉన్న ఇన్ఫర్మేషన్ అయితే నేను ఇవ్వాలనుకుంటున్నాను. అవి వ్యూస్ ఎంతవరకు వెళ్ళినాయి అనేది కాదు, కానీ నేను ఉన్న మొత్తం మొత్తం ఉన్న కాయిన్స్ అన్నీ అయితే నేను షార్ట్ వీడియోస్ పెడతానండి. కంపల్సరీగా చూస్తారని, సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. నెక్స్ట్ ఇంకొకటి వచ్చేసి నా లైవ్కి యాడ్స్ వచ్చినాయి అని అనుకుంటున్నాను నేను. సో యాడ్స్ వచ్చినాయి రాలేదనేది కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో ఫిఫ్టీన్ మినిట్స్ అయితే అయిపోయిందండి. నేను ఇంకా లైవ్ సెక్షన్ అయితే క్లోజ్ చేస్తున్నాను. భరత్ గారు, నేను ఇప్పుడు వెంటనే నేను మీ నేనే మీకు కాల్ చేస్తాను, సరేనా? సో ఈ లైవ్ అయిపోయినాక విత్ ఇన్ ఫైవ్ మినిట్స్లోపు నేను మీకు కాల్ చేస్తానన్నమాట. సో ఫ్రెండ్స్, నేనైతే ఒకటి డిసైడ్ చేసుకున్నానండి. అది మీకు ఇన్ఫర్మేషన్ ఇవ్వడం అయితే నేను కంపల్సరీ అనమాట. సో మీ అందరైతే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, ఎందుకంటే ఎంతోమందికి తెలియని కాయిన్స్ కూడా నేను ఒకటి చూపిస్తున్నాను కాబట్టి ఆ ఇన్ఫర్మేషన్ మనం అందరికీ తెలియచేయాలనేది నా మెయిన్ ఉద్దేశం అండి. సో మీ అందరు కూడా చూసిన తర్వాత ఒక్కసారి అయితే తప్పకుండా లైక్ చేయండి. ఎందుకంటే లైక్ చేస్తే మీకు అందరికీ తెలుసు కదా, ఆ వీడియో అనేది ఏదైతే ఉందో అది అందరికీ పాస్ అవుతుందన్నమాట, ఎక్కువ మందికి స్ప్రెడ్ అవుతుంది. సో ఎక్కువ మంది ఆ ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకుంటారు. సో అందుకే ఆ విషయం చెప్దామని నేను లైవ్ చేశాను అనమాట. వేరే వాళ్ళ లైఫ్ గురించి తెలుసుకోవడం వల్ల మనకు అంత ఉపయోగం అయితే ఏమి ఉండదు.
ఏదో మేము కూడా వ్యూస్ కోసమే చేస్తాము. బట్ ఏంటంటే నాలెడ్జ్ గురించి అయితే ఇంకా బాగుంటుంది, తెలియని విషయాలు అందరూ తెలుసుకుంటారు. మోస్ట్లీ పిల్లలకండి, మనకైతే పైసల గురించి నాకు పావలా వరకు తెలుసు, అంతకన్నా తక్కువ తెలీదు. కానీ పిల్ ఒక పైసా రెండు పైసా కాయిన్స్ కూడా నేను దాసి ఉంచాను. కానీ ఎందుకు నాకు దానికి లైక్స్ కూడా రాలేదు, ఎందుకు వ్యూస్ కూడా రాలేదు, నాకు అర్థం కాలేదనమాట. అంత ఇంట్రెస్ట్గా దాచినప్పుడు ఎంత ఇంకా మీరు లైక్ చేసిన చాలా ఎంకరేజ్మెంట్గా ఉండేది. దాని గురించి అయితే నేను చాలా అప్సెట్ అయ్యానండి. సో ఇప్పటి నుంచి అయినా సరే నాలెడ్జ్కి సంబంధించి పెట్టినప్పుడు ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thank you. ఇప్పటి వరకు లైవ్లో పార్టిసిపేట్ చేసిన ప్రతి ఒక్కరు కూడా thanks అండి. Thank you so much.